We moved uh, from Lyon to Paris on fourth October nineteen eighty three by inter air flight. లియాన్లో కార్యక్రమం అయిపోయిన తర్వాత నాలుగు అక్టోబర్ నాలుగో తారీఖున మేము ఎనభై మూడు అక్టోబర్ నాలుగో తారీఖున ఫ్లైట్లో ప్యారిస్కి వెళ్ళాము. For internal flights within France, the country has a different cooperation corporation as we have in Indian Airlines. The flight to Paris took one hour. At the airport, Monique uh, Tooming received us. She is the head of Holistic University. అక్కడ హోలిస్టిక్ యూనివర్సిటీ ఒకటి ఉంది ప్యారిస్లో. అంటే ఆధ్యాత్మికమైనటువంటి దీనికి సంబంధించినటువంటి విద్యని వాటిని చేసేందుకోసం ఒక విశ్వవిద్యాలయం పెట్టారు. అందుకని అక్కడ దానికి హెడ్ అయినటువంటి ఆవిడ ఈ మోనిక్ టూమింగ్ అనేటువంటి ఆవిడ ఆవిడ వచ్చింది ఎయిర్పోర్ట్కి వీళ్ళని రిసీవ్ చేసుకోవడానికి. In Paris we had morning classes on the teachings of Pythagoras and in the evening general conferences. ఆ ప్యారిస్లో ఉన్న ప్రోగ్రాంలో మాస్టర్ గారి రోజు ఉదయం పూట మాస్టర్ పైథాగరస్ ఇచ్చినటువంటి టీచింగ్స్ గురించి వాటిని అన్నింటినీ వాటిని గురించినటువంటి వివరణం, సాయంకాలం పూట పబ్లిక్ లెక్చర్స్ అటువంటి ఆ విధంగా ఉంది. Just before we left for Paris, we received news about the serious ill health of Master E K's youngest son Sudarshanam. ప్యారిస్కి బయలుదేరే ముందే లియాన్లో ఇంక ప్యారిస్కి బయలుదేరదాం అనుకుంటుండగా మా తమ్ముడు సుదర్శనం అంటే మాస్టర్ ఈకే గారి యొక్క కనిష్ట పుత్రుడు, చివరి కుమారుడు, అంటే మా మా అందరికంటే చిన్న తమ్ముడు కి అనారోగ్యం బాగా కొంచెం తీవ్రమైనటువంటి అనారోగ్యం కలిగింది అని చెప్పి ఒక అది వార్త వచ్చింది, తెలిసింది. As such there was a period of uncertainty about Masters continuing the program in Europe. దానివల్ల ఏంటంటే యూరోప్లో ఇంకా కొంత ప్రోగ్రాం ఉంది, ఆ ప్రోగ్రాం మాస్టర్ కంటిన్యూ అవుతారా, కొనసాగుతుందా, లేకపోతే ఏం చేయాలనేటువంటి విషయంలో కొంచెం ఎలా ఎలా ఉంటుంది అనేటువంటిది చెప్పలేనటువంటి స్థితి ఇంట్లో ఉందన్నమాట.
At this at his instruction I have made arrangements for the for his departure to India from Paris. అందుకని మాస్టర్ గారి ఆదేశం ప్రకారం ఈ పార్వతీకుమార్ గారు ఏం చేశారంటే మాస్టర్ గారికి ప్యారిస్ నుంచి ఇండియా వెళ్ళడానికి ఏర్పాటు అనేటువంటి చేశారు. Master felt that if the situation in India requires him, I should take up the work and carry out. I agreed. అంటే మాస్టర్ గారు ఒకవేళ నేను భారతదేశం వెళ్ళిపోవాల్సి వస్తే నువ్వు ఉండి ఈ కార్యక్రమం మిగతా కార్యక్రమం పూర్తి చేసుకుని వద్దు కానీ అని చెప్పి పార్వతీకుమార్ గారు చెప్పడం అయింది. ఆయన సరే అన్నారు. The matter was also informed to the organizers. They agreed. అక్కడ ఆర్గనైజర్స్ ఏర్పాటు చేసినటువంటి వాళ్ళకు కూడా అప్పటికప్పుడు సడన్గా వెళ్ళిపోయి షాక్ ఇవ్వడం కాకుండా ముందుగానే ఇలాగా విషయం ఇది, అవసరమైతే నేను వెళ్ళాల్సి వస్తుంది అనేటువంటిది మాస్టర్ గారు వాళ్ళకు కూడా తెలియజేశారు. చేస్తే వాళ్ళు సరే అన్నారు, ఒప్పుకున్నారు. After twenty four hours when we contacted our brotherhood in India, we were informed that the situation improved and there is no need of Master's immediate departure to India. ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి మన సోదర బృందం వాళ్ళతో మాట్లాడితే అప్పుడు వాళ్ళ దగ్గర నుంచి సమాచారం వచ్చింది ఏంటంటే పర్వాలేదు, ఇప్పుడు సర్దుకుంది కొంత, అందుకని మాస్టర్ గారు ఇప్పుడు వెంటనే అర్జెంటుగా బయలుదేరి రావాల్సినటువంటి సందర్భం ఏం లేదు, పర్వాలేదని చెప్పి చెప్పారన్నమాట. After another two days we received communication that the crisis was over and Sudarshana was safe. ఒక రెండు రోజుల తర్వాత భారతదేశం నుంచి వచ్చిన సమాచారం ఏంటంటే సుదర్శనం యొక్క పరిస్థితి బాగా మెరుగుపడింది, తీవ్రమైనటువంటి స్థితి దాటిపోయిందని చెప్పి చెప్పారు. The program in Paris continued as per original schedule. సరే, ముందు అనుకున్నటువంటి విధంగానే ఆ ప్యారిస్లో ఉన్నటువంటి కార్యక్రమం కొనసాగుతుంది. On conclusion of the programs in Paris, the organizers of Holistic University requested Master to give them a teacher for six months who shall instruct them into the teaching of Pythagoras. Master E K consented. ఈ ప్రోగ్రాం అక్కడ అయిపోవస్తున్నటువంటి సందర్భంలో ఈ హోలిస్టిక్ యూనివర్సిటీ యొక్క ఆర్గనైజ్ చేస్తున్నారే వాళ్ళు మాస్టర్ గారిని ఒకటి అడిగారు, మాకు ఒక ఆరు నెలల పాటు ఇక్కడ ఉండి మా దగ్గర పైథాగరస్ మాస్టర్ యొక్క టీచింగ్స్ మాకు చెప్పేటువంటి వారిని ఒకరిని మీరు మాకు పంపించాలి అని చెప్పి అడిగారు. మాస్టర్ గారు సరే అన్నారు. On the last day there was a full day seminar on Ayurveda which was well attended. ప్యారిస్లో చివరి రోజున రోజంతా పూర్తిగా ఆయుర్వేదం మీద ఒక సెమినార్, ఒక సదస్సు అనేటువంటి జరిగింది. చాలామంది వచ్చారు దానికి.
The participants are eagerly waiting for the next seminar in Ayurveda in Europe. అది అయిన తర్వాత ఆ రోజు వాళ్ళు మళ్ళీ తర్వాత దీని తర్వాత మళ్ళీ ఇంకో సదస్సు ఇలాంటిది యూరప్లో ఎక్కడ నిర్వహించినా మేము అందరం వస్తాం అని వాళ్ళందరూ అప్పటిదాకా మేము ఎదురు చూస్తుంటామని చెప్పారు. On the last day there was a full day seminar. ఆ రోజు అయిపోయిందనమాట. Europe is going to claim larger part of Master E K's time next year. మొత్తం మీద యూరోప్లో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్నటువంటి గ్రూప్స్ అందరూ కూడా వచ్చే సంవత్సరం తర్వాత సంవత్సరంలో మాస్టర్ గారు మరి వాళ్ళకి ఎక్కువ సమయాన్ని కేటాయించాలి అని వాళ్ళందరూ కూడా మాస్టర్ గారిని అడిగారు. Master E K is conceding to the request of the people who are eager and sincere to learn from him in the fields of health, healing, yoga and scriptures. Master గారికి ముఖ్యంగా అడుగుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్యము, తర్వాత ఆరోగ్యాన్ని మళ్ళీ చేకూర్చేటువంటి విధానం, హీలింగు, యోగము, పవిత్ర గ్రంథాలు, వాటిలో ఉన్నటువంటి రహస్యాలు, వీటి గురించినటువంటిది ఎక్కువ నేర్చుకోవడానికి చాలా వాళ్ళు వాళ్ళు చాలా కావాలని మంచి ఆసక్తి బాగా చూపించారు వాళ్ళు. అది దాంతో వాళ్ళు మాస్టర్ గారిని మీరు కాస్త ఎక్కువ రోజులు వచ్చే సంవత్సరం మాకు కేటాయించాలి ఇవి నేర్పడం కోసం అంటే సరే చేద్దాం అన్నారు మాస్టర్ గారు. Yoga and scriptures. Most probably the visit to Europe next year may be for four months, that means in nineteen eighty four. ఆ తర్వాత సంవత్సరం బహుశా నాలుగు నెలలు యూరప్లో అంతా టూర్ అంతా కూడా ఉంటుంది అని అనుకుంటున్నాను అన్నారు. ఇప్పుడు దాని సన్నివేశాలను బట్టి. Master is keeping good health this year as compared to the last to it last year. ఆ ముందు సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై రెండులో వెళ్ళినప్పుడు కంటే ఈ సంవత్సరం మాస్టర్ గారి యొక్క ఆరోగ్యం బాగా ఉంది. There is tremendous Indian cooking going on between him and Inge. Inge ఆవిడ కూడా ఉంది కాబట్టి మాస్టర్ గారు మాస్టర్ ఇంగే సహాయంతో మాస్టర్ గారు ఈ భారతదేశం భారతీయమైనటువంటి విధంగా వంట చేసుకోవడానికి అవకాశం ఎక్కువ దొరికింది. People are enjoying the spicy Indian food. Master గారు ఎప్పుడు తనకి వండుకోవడమే కాకుండా, తనతో కూడా వచ్చిన వాళ్ళకే కాకుండా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది భారతీయమైనటువంటి ఆహారం ఇష్టపడినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని వాళ్ళందరికీ కూడా అప్పుడు మాస్టర్ గారు ఒక్కరే సింగిల్ హ్యాండ్గా వండి పెట్టేవారు. ఇప్పుడు ఇంగే గారు వచ్చింది కాబట్టి అప్పుడు ఇప్పుడు బాగా ఎక్కువ భాగం ఆవిడ కూడా చేయడం వల్ల అందరికీ కూడా తయారు చేశారు.
Personally I did not like to eat hot food in a cold country, but I gave myself to the situation rather unwillingly. Bharati Kumar గారికి ఏంటంటే అదేమో చలి దేశాలు, చలి దేశాల్లో ఎక్కువ కారం అది తినకూడదు కదా అని నిజమే అది. కానీ మరి మాస్టర్ గారు తయారు చేస్తున్నారు, అందరికీ పెడుతున్నారంటే సరే, అంత ఇష్టం లేకపోయినా సరే దానికి కొంచెం సర్దుకున్నారనమాట. People have known fairly by now Master's habits and have made their kitchens available to him and enjoyed thoroughly whatever he cooked and served. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇన్ని సంవత్సరాల్లో మాస్టర్ గారి యొక్క ఆహారం పద్ధతులు, మాస్టర్ గారు ఇలా ఆయనకి ఎలా ఇష్టం అనేటువంటి తెలుసుకున్నారు వాళ్ళు. అందుకని వాళ్ళ వాళ్ళ వంటిల్లు అదిను మాస్టర్ గారు వచ్చినప్పుడు దాన్ని జాగ్రత్తగా శుభ్రంగా చేసి పాత్రలు అవన్నీ కూడాను అది చాలా చక్కని కండిషన్లో మాస్టర్ గారికి అప్పచెప్పేవారు. ఆయన ఎలా వాడితే ఎలా వండుకుంటే ఆయన ఇష్టమో అలాగా ఏ తయారు చేస్తే ఆయనకు పూర్తిగా వదిలేసేవారు అన్నమాట, హ్యాండ్ ఓవర్ చేసేవారు.
హ్యాండ్ ఓవర్ చేశారు.
In Paris I happen to meet Swami Hariharananda, disciple of Yukteswar and Paramahamsa Yogananda. ప్యారిస్లో ఈయన పార్వతీ కుమార్ గారు వెళ్ళి అక్కడ హరిహరానంద గారును అనేటువంటి ఆయన్ని కలుసుకోవడం జరిగింది. ఈ హరిహరానంద అనేటువంటి ఆయన క్రియాయోగ అనేటువంటి దీంట్లో యుక్తేశ్వర్ గారును ఆయన పరమహంస యోగానంద గారు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ యొక్క శిష్యుడు అనమాట ఇతను Hariharananda. He belongs to Kriya Yoga school of wisdom. అందువలన క్రియాయోగ అనేటువంటి దానికి సంబంధించినటువంటి ఆయన. Like transcendental meditation of Maharshi Yogi Mahesh Yogi, the Kriya Yoga is also very popular in the West.
Mahesh.
Maharshi Mahesh Yogi గారి యొక్క ట్రాన్సెండెంటల్ మెడిటేషన్ అనేటువంటిది అది ఎంత పాపులర్ అయిందో వెస్ట్లో, అక్కడ ఉన్నటువంటి యూరోపియన్ కంట్రీస్లో అక్కడను, అలాగే క్రియాయోగ కూడా బాగా వ్యాపించింది, బాగా పాపులర్ అయింది. The persons initiated immediately meditate daily. ఎవరెవరైతే క్రియాయోగాలో వాళ్ళు ఉపదేశాన్ని పొందినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా రోజు ఆ ధ్యానం చేయడం అనేటువంటిది, తర్వాత స్క్రిప్చర్స్ రోజు గ్రంథాలు పవిత్ర గ్రంథాలు చదవడం అనేటువంటిది. Consider that the universe is the manifestation of the Lord and live in total surrender to the Lord of universe. అలాగే మొత్తం అంతా బా ఈ సృష్టి అంతా కూడా ఈ అంతా కూడా మేనిఫెస్టేషన్ ఆఫ్ లార్డ్ అంతా వ్యాపించినటువంటిది ఆ భగవంతుడే యొక్క అంతర్యామిత్వమైనటువంటిది. అందువలన ఆ పరమాత్మకి పూర్తిగా సమ సమర్పణ చెంది మనం జీవించాలి అనేటువంటిది బాగా వాళ్ళకి ఆ దీంట్లో బాగా నేర్చుకున్నారు. We all know from Patanjali's aphorisms that <clears throat> the sum and its essence of Kriya Yoga is in this aphorism. మనం పతంజలి యోగసూత్రాలు చదువుకున్నప్పుడు అందులో మొత్తం క్రియాయోగం అనేటువంటి దాని ఎస్సెన్స్ అంతా కూడా అందులో ఒక సూత్రంలో ఇచ్చేశారు మనకి.
తపస్య తపస్వాధ్యాయేశ్వర ప్రణిధానాన్ని క్రియాయోగ మొదటి సూత్రమే సాధన పాదంలో.
తపస్సు స్వాధ్యాయ ఈశ్వర ప్రణిధాన అని క్రియాయోగ అని మొదటి సూత్రం ఇచ్చారు ఆయన. అందువలన ఆ క్రియాయోగం అనేటువంటిది ఆ ఒక్క సూత్రంలో పతంజలి ఇచ్చినటువంటి దాని నుంచి, since all of you know about it, I need not take labour of explaining me further. మన వాళ్ళందరికీ కూడా మాస్టర్ పతంజలి సూత్రాలు విన్నవాళ్ళు, చదువుకున్న వాళ్ళందరికీ కూడా మనకి ఎలాగో తెలుసు. అని అలాగే like our master E K, Swami Hariharananda also met his master Yukteswar after the latter left his body. Master E K గారు ఎలా అయితే సివి గారు ఆయన శరీరం చాలించిన తర్వాత, దేహం చాలించిన తర్వాత మాస్టర్ గారు ఆయన యొక్క శిష్యుడిగా స్వీకరింపబడి ఆయనకు వాహికగా ఎలా అయితే చేస్తున్నారో, అలాగే ఈ హరిహరానంద అనేటువంటి ఆయన కూడా యుక్తేశ్వర్ గారు శరీరం వదిలేసిన తర్వాత ఆయనకు శిష్యుడిగా అవడం అనేటువంటి జరిగింది. He is now spreading the wisdom in the West, initiating people into Kriya Yoga. అందువల్ల ఈ హరిహరానంద అనేటువంటి ఆయన ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో క్రియాయోగం అనేటువంటిది చాలామంది వ్యాప్తిలో తీసుకొచ్చారు.
ఈయన పరమహంస యోగానంద గారి శిష్యుడు.
పరమహంస యోగానంద గారి శిష్యుడైన
యోగానంద గారి బాడీ వదిలిన తర్వాత ఈయన ఆయన
ఈయన అంటే పరమహంస యోగానంద గారు యుక్తేశ్వర్ గారి యొక్క శిష్యుడు. ఈయన యుక్తేశ్వర గారి శరీరం వదిలేసిన తర్వాత అందులోకి వచ్చే పరమహంస యోగానంద గారితో కూడా ఉన్నాడు. ఆయన శరీరం వదిలేసిన తర్వాత అప్పుడు ఈయన పూర్తిగా దాన్ని టేకప్ చేసి క్రియాయోగాన్ని పాశ్చాత్య దేశాల్లో బాగా వ్యాప్తి చేయడం అనేటువంటిది ఈయన మొదలెట్టారనమాట. He has many centers in Europe and America. ఈ హరిహరానంద గారు వచ్చిన తర్వాత బాగా చాలా సెంటర్స్ స్టార్ట్ చేయడం జరిగింది యూరోప్లోను అమెరికాలో కూడా. He lives in Puri. ఆయన ముఖ్యంగా ఆయన ఉండేది పూరి జగన్నాథ్లో ఉంటారు. He received me with great kindness. He asked me to sit down, sit with him on his bed. He enquired very affectionately about our work. He said he knew Master E K. ఈ పార్థిక గారిని కూర్చోబెట్టుకుని నేను చాలా మాట్లాడాను. మాస్టర్ గారుని తెలుసు నాకు, ఈకే మాస్టర్ గారు తెలుసు, ఆయన వర్క్ తెలుసని. He said I know that he is a great person spreading the message. ఆయన మాస్టర్ గారి గురించి ఆయన చాలా మహానుభావుడు, ఆయన ఇవన్నీ ప్రపంచంలో వ్యాప్తి వ్యాప్ ప్రపంచవ్యాప్తంగా ఇవన్నీ కూడా చేస్తున్నారంటే తెలుసు నాకు. He also said much of what we do is a thankless job. Master గారు కానీ నేను కానీ ఇలా మేమందరం చేసేటువంటిదంతా కూడా మనం చేసేటువంటిది ఒక మనం చాలా కష్టపడి తిరగాలి, కష్టపడి అందరికీ చేయాలి. ఇది ఒక థ్యాంక్లెస్ జాబ్ కింద ఉంటుంది. దాన్ని We purify people but they tend to impurities. అయితే వాళ్ళు ఉన్నటువంటి దోషాలు పోవడానికి విధానాన్ని అన్నింటినీ కూడా మనం మళ్ళీ టీచ్ చేస్తాం, కానీ వాళ్ళు వాటిని వదులుకోవడానికి అంత తొందరగా ఇది చేయరు. But we should never lose heart. అయితే అయ్యో మనం చేసినా కూడా వీళ్ళు ఇలా ఉన్నారు అనేటువంటిది ఎప్పుడు మనం భావించకూడదు. His speech was full of affection and cheer. ఆయన చాలా మంచి ప్రేమ అవన్నీ కూడా ఉన్నటువంటి వాడు. ఆయన మాట్లాడినటువంటి దాంట్లో కూడా మనకు వినిపిస్తుంది చక్కగాను. It has no criticism or sarcasm. ఎవరి గురించి విమర్శ కానీ ఎవరి గురించి వ్యంగ్యంగా మాట్లాడడం కానీ అలాంటివి ఏమి ఆయన ఆయన యొక్క స్పీచ్లో ఉండవు.
వ్యంగ్యంగా.
He said, our Lord exists among our disciples. He should therefore meditate we should therefore meditate more on them. అందుకని మా మనందరిలోనూ కూడా మనందరం కూడా చేయవలసింది ఏంటంటే అవన్నీ కూడా ధ్యానం చేస్తూ ఉండాలి. ఎందుకంటే అందరూ అందరూ కూడా ఆయన వెలుగులో ఉంటాం కాబట్టి ధ్యానం చేస్తూ ఉండాలి. Such were the beautiful sentences he spoke to me for half an hour. ఒక అరగంట సేపు ఆయన ఇలాంటి మంచి విషయాలన్నీ కూడా ఎంతో మాట్లాడారు. He served tea and biscuits to me, blessed me and departed as he had a conference a few minutes later. ఆయన ఇంకో చోట ఉపన్యాసం ఉండడం వల్ల పార్వతీకుమార్ గారికి కాస్త కాఫీ, టీను బిస్కెట్స్ ఇచ్చి ఇంక వెళ్ళొస్తాను బయలుదేరి వెళ్ళిపోయారు.